బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలో వరద ప్రభావిత ప్రాంతాలపై ప్రత్యక్ష సమీక్ష నిర్వహించారు మంత్రి సత్యప్రసాద్, ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు. దోనేపూడి కరకట్ట వెంబడి వరద ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. పరిస్థితులను ప్రత్యక్షంగా అవగాహన చేసుకుని రైతులు, బాధిత ప్రజల సమస్యలను విన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయ చర్యలు చేపట్టాలని, ప్రజల భద్రత కోసం రక్షణ చర్యలను బలోపేతం చేయాలని సూచించారు. బాధిత కుటుంబాలకు ధైర్యం చెప్పి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
లాస్ట్ ఇయర్ 11 లక్షలు రావటం వల్ల ఇళ్ళన్నీ నీట మునిగి దాదాపు వారం రోజులు వరద నీళ్ళలోనే ఉండిపోయి చాలా చాలా ఇబ్బందులు పడిపోయాం. ఆ వరద తగ్గిపోయిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు వచ్చినాయి. దాదాపు 1 మంత్ వాటన్నిటి నుంచి కోలుకోవడానికి చాలా టైం పట్టింది. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులు ఆలోచిస్తే ఇంకొక 2-3 రోజులు ఇదే 6 లక్షలు 6.5 స్టేబుల్గా ఉంటుందని అంటా ఉన్నారు. ఏదేమైనా పంట నష్టం అయితే మాత్రం దాదాపు ఇప్పటికీ నాకు వీళ్ళు చెప్తున్న అంచనాల ప్రకారం 70-80% పంట నష్టం జరిగినట్టు స్పష్టంగా కనపడతా ఉంది. దానికి కలెక్టర్ గారు ఆల్రెడీ నేను ఏదైతే రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నానో అదేవిధంగా కొంచెం లిబరల్గా చూసి రైతుల దృష్టిలో పెట్టుకొని చేయమని చెప్పి ఎవాల్యుయేషన్ తర్వాత చెప్పారు మంత్రి గారు, కలెక్టర్ గారు. కాబట్టి అది మెయిన్ హార్టికల్చర్, మన అగ్రికల్చర్ లాస్ ఏమి ఉండదు. హార్టికల్చర్ పూర్తిగా కమర్షియల్ క్రాప్స్ అవన్నీ కూడా కౌలు రైతులు ఎక్కువ, నష్టం ఎక్కువ, వాళ్ళు పెట్టిన పెట్టుబడులు ఎక్కువ. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఎవాల్యుయేషన్ చేసే విధానంలో ఎవరికి నష్టం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను. కొంత డ్యామేజెస్ కూడా R&B కానీ, పంచాయతీరాజ్ కానీ, ఇతర ఆర్డర్లకు సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా ఆ ఎస్టిమేషన్స్ కరెక్ట్గా తయారు చేయాలి. ఇప్పుడు కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పారు, వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండి ఆ మినిమం రిపేర్ ఏది ఉంటే కూడా అది మొత్తం కూడా మీరు తయారు చేసి ఆ నష్టం ఎంత జరిగింది అనేది ముందు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి స్థానికంగా మంత్రి గారు.